హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడే మేము టిఫిన్కి ఇక్కడ ఆగినాము. ఫస్ట్ టైం కామారెడ్డి దాటిన తర్వాత నుంచి ఇక్కడ పువ్వా అంట, అటుకులతో చేస్తారు కదా, ఇరవై రూపాయలకి దొరికింది మాకు. చ- ఇది ఒకటే జర చీప్ అండ్ బెస్ట్లో మంచి ఫుడ్. అంటే నేను ట్యాబ్లెట్లు వేసుకునే ఉండే, మళ్ళీ ఇదంతా కట్టిందంతా ఇప్పినాము. సెనాకి ఛార్జింగ్ పెట్టడం మర్చిపోయినాం. ఇప్పుడు అక్కడ సెనాకి ఛార్జింగ్ పెట్టాలి. అసలు ఏంటంటే ఈ రేడియమ్స్ ఉన్నాయి కదా, ఇది మస్తు వచ్చినాయి అనమాట. ఈ రేడియమ్స్ వల్ల నైట్ టైంలో కొంచెం ముందు వచ్చే వెహికల్ ఒకవేళ రాంగ్ రూట్లో వెళ్తుంటే కూడా మనకి సేఫ్టీ అనమాట. ఈ రేడియం కానీ ఈ బాక్స్ వచ్చేసి చాలా చీప్ అండ్ బెస్ట్లో చేసినాము. ఇంకోటి మంచి హై క్వాలిటీ, లైట్ వెయిట్, కొంచెం మా మాకు అనుకూలంగా ఉండే లాక్లు అనేది పెట్టుకున్నాం మేము. కానీ మాకైతే చాలా బందోబస్తు ఉంది బాక్స్. ఇరవై రూపాయలకి పువ్వా మంచిగా ఉంది ఇక్కడ. క్యా బోల్తే భయ్యా ఇస్కో?
पोहा पोहा पोहा. आपको उसमें क्या बोलते हैं?
అట్కుల్. అట్కుల్ ఉప్మా, ఉప్మా బోల్తే.
उपमा नहीं, उपमा अलग होता है. उपमा.
యై అట్కుల్ పువ్వా, పువ్వా పువ్వా మన తెలంగాణలో.